అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. చాలామంది ఈ మధ్య అడుగుతున్న క్వశ్చన్స్ ఏమిటండి అంటే, ఏ కార్యం అయినా కూడా సఫలీకృతం కావాలంటే, దిగ్విజయార్థం కావాలంటే దానికి ఏమైనా పరిష్కారం కానీ మంత్రం కానీ ఏమన్నా ఉందా అని చెప్పి అడిగారు. అయితే కుంకుమ పువ్వు, కస్తూరి, గోరోచనం, అలాగే పాదరసం, ఈ నాలుగు ద్రవ్యాలు కూడా తీసుకొని దానిమ్మ పుల్ల ఒకటి తీసుకొని గంగాజలంలో మిక్స్ చేసుకొని లేదా ఆవు పంచకంలో మిక్స్ చేసుకొని రంగరించుకుంటూ ఓం క్రోం స్వాహ, ఓం క్రోం స్వాహ అనే మంత్రాన్ని లక్ష సార్లు జపం చేసుకొని ఆ బొట్టు కనుక రోజు పెట్టుకొని మీరు ఏ కార్యానికైతే వెళ్తారో అది ఖచ్చితంగా దిగ్విజయార్థం అవుతుంది, దాంట్లో సందేహం లేదండి. కానీ ప్రప్రథమంగా గణపతి ఆరాధన చేసి ఆ యొక్క బొట్టు అనేది పెట్టుకోవాలి. ఆ మంత్రం ఏదైతే ఉందో ఓం క్రోం స్వాహ అనే మంత్రాన్ని లక్ష సార్లు జపం చేసిన తర్వాతే ఆ మంత్రానికి శక్తి అనేది వస్తుందండి. తద్వారా మీరు ఏ కార్యానికి వెళ్ళినా కూడా సఫలీకృతం అవుతుంది. జై శ్రీరామ్ అండి.